Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో బ్రెడ్ పిజ్జాని చేశాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు అడిగినప్పుడు చాలా ఈజీగా చేసి పెట్టచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా చేయాలో చూపిస్తా పదండి. ముందుగా మనం బ్రెడ్ పీసెస్ని తీసుకోవాలి. ఇలా బ్రెడ్ పీసెస్ తీసుకొని దానిపైన పిజ్జా సాస్ని అప్లై చేసుకోవాలి. పిజ్జా సాస్ లేకపోయినా సరే టమాటా కెచప్ ఉన్నా కూడా అప్లై చేసుకోండి. తర్వాత ఒక స్పూన్ మైనీస్ని కూడా అప్లై చేసుకున్నాను. గ్రేట్ చేసిన చీజ్ని కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే ఆనియన్స్ చిన్న పీసులాగా కట్ చేసి ఇలా బ్రెడ్ పైన పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత దీనిపైన చీజ్ని మొత్తం మళ్ళీ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అన్ని బ్రెడ్ పీసెస్ మీద సాస్ని అప్లై చేసుకున్న తర్వాత చీజ్ వేసుకొని అలాగే ఆనియన్స్ కూడా పెట్టేసుకొని దానిపైన చీజ్ని మొత్తం పెట్టుకోవాలి. ఇలా పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్ అనేది హీట్ అయిపోయాక బటర్ని మొత్తం అప్లై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా అప్లై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ అన్ని ఒక్కొక్కటిగా పెట్టేసుకోవాలి. ఇలా ఒక ఫోర్ పీసెస్ మాత్రం సరిపోతుంది దానిలోకి. ఇలా అంతా పెట్టేసుకొని ఒక క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే బేక్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత బాగా బేక్ అయిపోయింది కదండి. ఈ చీజ్ అనేది బాగా మెల్ట్ అయిపోయింది. ఇలా చేసుకోవాలి. ఇలా బాగా బేక్ అయిపోతాయి. చూడండి, వీటిని అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, బాగా బేక్ అయిపోయాయి. ఈ ఈ బ్రెడ్ పీస్ అనేది బాగా హార్డ్గా అయిపోయి పైన చూడండి చీజ్ అనేది బాగా మెల్ట్ అయిపోయింది. సేమ్ పిజ్జా టేస్ట్ వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మా రెసిపీ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.